భగవంతుని ఆరాధిస్తూ ధర్మ మార్గంలో ఉంటే వచ్చేటటువంటి ఫలములన్నీ స్వాయత్తం అవడానికి తన సమర్థత కారణంగా కనపడుతుంది. అంటే భగవంతుని ఆరాధించి వస్తువును సంపాదించుకునే సమర్థత మనుషులకు ఉంది కాబట్టి ఇది స్వార్జితం అంటున్నాడు. మోక్షం విషయంలోస్వార్జితం అనే మాట లేదు. జ్ఞానం అనేది ఒకటి స్వార్జితం కాదు, మేధాశక్తి కాదు. ఇప్పుడు భూమి గారు రాసిన పద్యాలన్నీ కూడా మోక్ష విషయం ఏమిటి, నీకేం అధికారం ఉన్నది, ఏం అడగాలి, ఏ సంఘర్షణలో పడిపోతున్నా, ఇట్లాంటి మాటలే ఆయన జనకుడికి చెప్పిన మహర్షి చెప్పిన వాక్యాలు మళ్ళీ మామూలు మాటల్లో చెప్పారు. అంటే ఆది దైవికం, ఆది భౌతికం, ఆధ్యాత్మికం మూడు అంతస్తులలోనూ కూడా మనని నల్లని మేఘాలు ఆవరించిన స్థితి ఏర్పడింది. దీనికి మనం ఒకటే శరణ్యం ఈశ్వరానుగ్రహం. నాకు లోపల ధర్మబోధ నీవు చేసి ధర్మస్వరూపం నాకు అవగాహన అయ్యేటట్టు చేసి నాకున్న పరీక్షా సమయంలో కర్మ యొక్క ఫలం ఎలా ఉంటుందో నాకు గుర్తు చేసి కర్మఫల ప్రదాతమైన నిన్ను ఏ విధంగా స్మరించాలో నాకు గుర్తు చేసి నన్ను నేను ప్రేమించే నా బిడ్డలు, నన్ను ప్రేమించే నా బంధువులు అందరూ నీ చేత రక్షించబడుదురుగాక అని అడగవలసిన ఆవశ్యకత మనకు వచ్చింది. అలా లేకపోతే ఈ విషయాలన్నీ నేనే చూసుకోగలను, నువ్వు ఇవ్వక్కర్లేదులే అని భగవంతుని అనేది ఏమీ లేదు.